ఓం శ్రీ సాయినాథాయ నమః. అధ్యాయం ఐదు, అనుగ్రహ సోపానాలు. మానవుడు కష్టనష్టముల నుండి, దుఃఖం నుండి విడిపడాలన్నా, దుర్లభమైన ఆత్మ సాక్షాత్కారం పొందాలన్నా, ఎలాంటి కోరికలైనా శీఘ్రంగా నెరవేరాలన్నా సాటిలేని మేటి సాధనం గురు అనుగ్రహమని మీరు క్రిందటి అధ్యాయములో అవగతం చేసుకున్నారు. ప్రతి సాధకుడు అనుగ్రహ సిద్ధిని పొందాలంటే గురు అనుగ్రహం ఎన్ని విధాలుగా ఉంటుందో అవగతమైతే గాని ఇది సంభవం కాదు. ఇప్పుడు మీరు వినబోయే అనుగ్రహ విభజన ఏ గ్రంథములలోనూ లభ్యం కాదు. ఏ స్వాముల ఉపన్యాసాలలోనూ మీరు విని ఉండరు. కారణం సాక్షాత్ సాయినాథుడే స్వయంగా నాకు బోధించిన నిగూఢ రహస్యాలు. కాబట్టి ఏకాగ్రతతో శ్రద్ధగా వినండి. అనుగ్రహం ఐదు విధములు. ఒకటి సాధారణ అనుగ్రహం, రెండు ఉత్తమ అనుగ్రహం, మూడు పూర్ణ అనుగ్రహం, నాలుగు సంపూర్ణ అనుగ్రహం, ఐదు పరిపూర్ణ అనుగ్రహం. సాధారణ అనుగ్రహం. కష్టాలు ఆపదలు మనిషిని చుట్టుముట్టినప్పుడు, అశాంతి అలజడి తాండవం చేసినప్పుడు అప్రయత్నంగా ప్రతి వ్యక్తి భగవంతుడిని ప్రార్థించడమో లేక ఒక మహాత్ముడిని ఆశ్రయించడమో చేస్తాడు. బాధలను తొలగించి శాంతిని ప్రసాదించమని హృదయపూర్వకంగా తపనతో కన్నీరుతో వేడుకుంటాడు. ఈ విధంగా ఒక వ్యక్తి భగవంతుడి వైపు లేదా గురువు వైపు తిరిగినప్పుడు గురువు ప్రేమతో కరుణతో కష్టాలను ఆపదలను తొలగించి శాంతిని ప్రసాదిస్తే దానిని సాధారణ అనుగ్రహమని అంటారు. ఉత్తమ అనుగ్రహం. సాధకుడు గురు కృప వలన కష్టాలు బాధలు తొలగి శాంతిని పొందినప్పుడు గురువు పట్ల కృతజ్ఞత, విశ్వాసం, భక్తి, ప్రేమ సహజంగా కలుగుతాయి. ఎప్పుడు ఈ సుగుణాలు కలుగుతాయో గురు ఆరాధన, గురు చింతనం, గురు కథ శ్రవణ పారాయణ మొదలవుతుంది. దీని వలన బుద్ధి వివేకపూరితమై ఆధ్యాత్మిక విచారణ ప్రారంభమవుతుంది. పర్యవసానంగా గురుబోధలు ఏమిటో తెలుసుకోవాలన్న జిజ్ఞాస కలుగుతుంది. ఈ విధంగా గురుబోధలు గ్రహిస్తూ వాటిని ఆచరిస్తూ గురువును నిరంతరం చింతిస్తూ పూజిస్తూ ధ్యానిస్తూ సేవిస్తూ ఉండే భాగ్యం కలుగుతుంది. గురువు నుండి లభించిన ఈ భాగ్యాన్నే ఉత్తమ అనుగ్రహమని అంటారు. పూర్ణ అనుగ్రహం. ఈ విధంగా గురువును ఆరాధించడం వలన సాయి స్వప్నములో గాని ధ్యానములో గాని లేదా సశరీరంగా గాని దర్శనము ఇస్తే దానిని పూర్ణ అనుగ్రహమని అంటారు. ఈ అనుగ్రహాన్ని పొందిన సాధకులు సాయితో మాట్లాడడం జరుగుతుంది. అనేక దివ్య అనుభవములు ధ్యానములో పొందుతారు. వీరు సాయితో మాట్లాడడం, సాయి చేత బోధించబడడం, సలహాలు తీసుకోవడం, ఎన్నో తత్వ ధర్మ రహస్యాలు తెలుసుకోవడం జరుగుతుంది. ఈ విధమైన భాగ్యం సాధకుడికి కలిగితే దానిని పరిపూర్ణ అనుగ్రహమని అంటారు.
సంపూర్ణ అనుగ్రహం. సాయి కృప వలన కష్టాలు, బాధలు తొలగడం, సంపదలు, శాంతి కలగడమే గాక సాయి దర్శనం, భాషణయే గాక దుర్లభమైన ఆత్మదర్శనం కలిగితే దానిని సంపూర్ణ అనుగ్రహమని అంటారు. పరిపూర్ణ అనుగ్రహం. సాయి కృప వలన ఆత్మ సాక్షాత్కారం పొంది మళ్ళీ మాయలో పడకుండా సాయి ఆజ్ఞలను నిత్యం పాటిస్తూ నిరంతరం నిర్వికల్ప సమాధిలో ఉండే స్థితి కలిగితే ఈ అనుగ్రహాన్ని పరిపూర్ణ అనుగ్రహమని అంటారు. సాధారణ అనుగ్రహం ఎనభై శాతం సాధకులకు కలిగితే ఉత్తమ అనుగ్రహం నలభై శాతం సాధకులకు కలుగుతుంది. పరిపూర్ణ అనుగ్రహం ఇరవై ఐదు శాతం సాధకులకు కలిగితే సంపూర్ణ అనుగ్రహం ఎనిమిది శాతం సాధకులకు, పరిపూర్ణ అనుగ్రహం మూడు శాతం సాధకులకు కలుగుతుంది. మానవుడు జీవిత వికాసమంతా అనుగ్రహములోనే దాగి ఉంది. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ సాయినాథాయ నమః.